Hi everyone, welcome back to our channel. ఈరోజు మన వ్లాగ్ ఏంటి అంటే మా ఇంట్లో వినాయకుని పూజ ఎలా చేసుకున్నాము అనేసి. ఫస్ట్గా అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. vinayaka chavithi అంటే ఒక పండగ మాత్రమే కాదు, ప్రతి ఆరంభానికి గణేశుని యొక్క ఆశీర్వాదంతో మొదలు పెట్టాలని గుర్తు చేస్తుంది. సో మేము ప్రతిసారి ఏంటంటే బయట నుంచి విగ్రహం తెచ్చుకొని ఇంట్లో పూజించుకునే వాళ్ళం. కానీ ఈసారి మాత్రం ఇంట్లోనే చేసుకోవాలని డిసైడ్ అయ్యామన్నమాట. సో ఇంకా వినాయకుడిని పెట్టడం కోసం అనేసి ఒక క్లాత్ పైన ముగ్గు అలా వేసుకొని అలంకరించుకుందాం అనుకున్నాం. కాకపోతే మళ్ళీ ముగ్గు ఎందుకులే అనేసి స్వస్తిక్ అంటే ఇంకా మనకి శుభప్రదానికి గుర్తు. అండ్ ఇంకొకటి ఏంటంటే శ్రీ మహావిష్ణువు చేతిలోని సుదర్శన చక్రంలాగా చెడుని మొత్తం సంహరించి సకల శుభాలను చేకూరుస్తుంది. సో ఇంకా మేము ఏంటంటే స్వస్తిక్ అండ్ ఓంతో అలా పెయింట్ వేసుకున్నాము. ఇంకైతే గడప అవంతా అలంకరించుకొని బొట్లు పెట్టుకొని పూజించుకున్నాము. నెక్స్ట్ అయితే వినాయకుడిని చేయడం స్టార్ట్ చేశాను. ఓన్లీ పసుపుతో చేస్తే కొంచెం విరిగినట్లు అయిపోతుంది అనేసి దాంట్లో కొంచెం బియ్యం పిండి కూడా మిక్స్ చేశాను అనమాట. సేమ్ మనము ఆట ఎలా మిక్స్ చేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో మిక్స్ చేసుకున్నాను. సో ఇంకా అసలైన టాస్క్ అనమాట. పిండి అదంతా అయితే కరెక్ట్గా సెట్ అయింది. సో ఇంకా వినాయకుడిని చేయడం స్టార్ట్ చేశాను. పసుపు కుంకుమ అక్షింతలు వేసి తమలపాకు పెట్టి దానిపైన ఇంకా వినాయకుడిని చేయడం స్టార్ట్ చేశాను. అసలు ప్రాపర్ షేప్ కరెక్ట్గా వస్తుందా లేదా, ఫస్ట్ టైం చేస్తున్నామన్న టెన్షన్ అయితే నాలో ఉంది. బట్ ఫైనల్గా ఇలా అయితే కుదిరిందనమాట. ఎలుకను కూడా పక్కన చిన్నదిగా అలా సెట్ చేశాము. ఇంకా మెయిన్గా మనకి వినాయకుడికి నైవేద్యం అంటే కుడుములు ఉండ్రాళ్ళు కదా. సో కొంచెం పిండి అలా ఉంటే దాంతో అలా చిన్న చిన్న ఉండ్రాళ్ళు కుడుముల్లాగా చేసి పెట్టేశామన్నమాట. ఇంకా మాకేంటంటే మా ఇంటి ఇలవేల్పు బ్రహ్మం గారు, సో బ్రహ్మం గారి ఫోటో కూడా అక్కడ పెట్టుకున్నాము. ఇంకా అవంతా పెట్టడం అయిపోయాక ప్రసాదాలు అవంతా అరేంజ్ చేసేసుకున్నాము. మెయిన్ మనము స్వామివారికి పెట్టాల్సింది కుడుములు, ఉండ్రాళ్ళు, ఏలక్కాయ, ఇంకా మామూలుగా ఏంటంటే గరిక ఇవంతా కూడా పెట్టుకున్నాము. అండ్ స్వామివారికి వస్త్రం వేయాలి అంటారు కదా, ఇంకా మా అత్తయ్య అప్పటికప్పుడు అలాగా కాటన్తో చేసి పెట్టేశారనమాట. సో నెక్స్ట్ ఏంటంటే పూజకు సంబంధించినవన్నీ అరేంజ్ చేసుకొని నైవేద్యాలు అలంకరణ మొత్తం అయిపోయింది. ఇంకా పూజ స్టార్ట్ చేయడమే అనమాట. మామూలుగా మనం ఏ పూజకైనా కూడా ఫస్ట్ వినాయకుడిని పూజించిన తర్వాతే మిగతా దేవుళ్ళని పూజిస్తాము. అలాంటిది ఈరోజు ఆయనకు ఎంతో ముఖ్యమైన రోజు కాబట్టి ఆయన పూజతోనే మొదలు పెడతాము. యాక్చువల్గా ఏంటంటే మనం చిన్న పసుపు ముద్ద చేసుకొని అయినా కూడా ఆయన రూపాన్ని, ఆయన్ని మనస్ఫూర్తిగా ఏ కల్మషం లేకుండా ప్రసన్నమైన మనసుతో ఆయన్ని పూజించాము అంటే ఖచ్చితంగా ఆయన ఆశీర్వాదాలు మన పైన ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మన విఘ్నాలన్నీ తొలగిపోయి అంతా మంచే జరుగుతుంది. ఇప్పుడు ఈ కాలంలో ఎలా అయిపోయిందంటే చాలా పెద్ద పెద్ద విగ్రహాలు, వినాయకుడి విగ్రహాలు ఏది పెట్టినా కూడా మనం చిన్న చిన్న వినాయకుడిని పెట్టుకున్నా కూడా అందులో ఉండేది ఆయనే. మనం ఎంత పెద్ద వినాయకుడు అనుకున్నా కూడా అందులో ఉండేది ఆయనే.
కల్మషం లేని మనసు, ప్రశాంతమైన మనసు లేకుండా మనం ఎంత చేసినా కూడా అది వృధా అని నా అభిప్రాయం. సో మేము మాత్రం ఈసారి ఇలా చేసుకున్నాము. అండ్ మాకేంటంటే వినాయకుడు చాలా, మా వినాయకుడు మాకు చాలా బాగా అనిపించారు. సో ఇంకా దీపారాధన అయితే ఇంతటితో అయిపోయింది. నెక్స్ట్ మా అత్తగారు ఏంటంటే అష్టోత్తర నామాలు చదువుతూ ఉన్నారు. ఇంకా చదివే కొద్దీ నేను మా హస్బెండ్ ఇద్దరం విడి పూలు అండ్ పత్రి తెచ్చుంటాం కదా, దాంతో వినాయకుడిని పూజిస్తూ ఉన్నామన్నమాట. సో ఇంకా అలా అయితే దీపారాధన కార్యక్రమం అయిపోయింది. నెక్స్ట్ ఏంటి అంటే ఇంకా కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇవ్వడమే అనమాట. మా అత్తయ్య గారు అయితే కొబ్బరికాయ కొట్టేస్తున్నారు. ఇంకా మేము మామూలుగా vinayaka chavithi అంటే ఖచ్చితంగా కుడుములు, ఉండ్రాళ్ళు, ఎలక్కాయ ఖచ్చితంగా పెడతాము. అండ్ గరిక కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇంకా కొబ్బరికాయ కొట్టేసి నారికేలం సమర్పయామి అనుకుంటూ వినాయకుడికి సమర్పించేసామన్నమాట. ఇంకా దేవుడికి హారతి ఇచ్చేస్తున్నాము. అండ్ అక్కడ మీరు చూసారు అంటే బ్రహ్మం గారు ఉన్నారు. ఆయన ఏంటంటే మాకు ఇంటి ఇలవేల్పు అనమాట. సో ఏ పూజలో అయినా కూడా మనం ఇంటి ఇలవేల్పును కూడా మర్చిపోకూడదు అంటారు కదా. సో మనం మేము ఏ పూజలో అయినా కూడా ఆయన ఫోటో కూడా పెట్టుకొని పూజించుకుంటామన్నమాట. సో అలా అయితే మా పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా దేవుడికి హారతి ఇచ్చేసాము. సో ఇంకా హారతి అయిపోయాక మేమేంటంటే మామూలుగా కర్టన్ కానీ డోర్ కానీ దేవుడి రూమ్ది క్లోజ్ చేసేసి కాసేపు బయట ఉంటామన్నమాట. Because ఏంటంటే మనం పెట్టిన నైవేద్యాల్ని స్వయంగా దేవుడు స్వీకరిస్తాడని మేము నమ్ముతుంటామన్నమాట. సో అలా కాసేపు తర్వాతే మనం కూడా దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యాలని తీసుకుంటాము. ఈసారి మాత్రం నాకు చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా అనిపించింది మా ఇంట్లో వినాయకుని పూజ. సో ఇంకా ఈ ఇయర్ మా చిట్టి వినాయకుడి పూజ ఇలా అయిపోయింది. మేము అనుకున్నాం మా చిట్టి వినాయకుడిని వీధిలో ఉన్న పెద్ద వినాయక స్వామి దగ్గర పెడదాం అనుకున్నాం. మళ్ళీ ఇంకా వద్దులే అనేసి ఒక చిన్న బేషన్ తీసుకొని అందులో పెట్టేశాము. ఇంకా వాటర్తో మిక్స్ చేస్తుంటే మనం యాక్చువల్గా చేసింది ఓన్లీ పసుపు అండ్ బియ్యపిండి కాబట్టి స్వామివారు మంచిగా వాటర్లో డిజాల్వ్ అయిపోతున్నారు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మనం ఆ పూజకు ఉపయోగించిన పూలు, పత్రి అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇందులోనే మిక్స్ చేసేసుకొని ఈ వాటర్ మొత్తాన్ని చెట్లకు వేసుకుంటే చాలా మంచిది. సో మేమైతే అలా మిక్స్ చేసేసి చెట్లకు వేసుకున్నాము. ఇది ఈ ఇయర్ మేము చేసుకున్న పూజ. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching our video.